ఇవాళ జనవరి 17వ తారీఖు, మీ అందరికీ తెలుసు ఇవాళ జనవరి 17, 2026 అని. అయితే ఈనాటి ఒక ప్రత్యేకతని మీ దృష్టిలోకి తీసుకురావటమే ఈ వీడియో ఉద్దేశం. ఏమిటి ఆ ప్రత్యేకత అంటే, 2016 జనవరి 17వ తారీఖు నాడు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో rohith vemula అనే పిహెచ్డి స్కాలర్ తన హాస్టల్ గదిలో ఉరి వేసుకొని ఆత్మహత్య చేసుకున్నాడు. ఇది ఒక ప్రత్యేకమైన విషయం, చాలామందికి తెలిసి ఉండవచ్చు. ఎందుకంటే 10 ఏళ్ల కిందట జరిగిన సంఘటన, ఒక జనరేషన్ వచ్చేసింది, ఇప్పటి జనరేషన్కి విషయం తెలియదు. సెంట్రల్ యూనివర్సిటీ అంటే 5 నక్షత్రాలు కలిగినటువంటి యూనివర్సిటీ, 5 స్టార్ యూనివర్సిటీస్ అంటాం దేశంలో. అలాంటి యూనివర్సిటీలలో central university, Hyderabad central university అకాడమిక్గా మంచి ప్రమాణాలు నెలకొల్పిన యూనివర్సిటీ. దేశవ్యాప్తంగా చాలామంది మేధావులని 50 ఏళ్ళలో తయారు చేసి ఈ ప్రపంచానికి అందించింది, దేశానికి అందించింది. అలాంటి విశ్వవిద్యాలయంలో అనేక సవాళ్లను ఎదుర్కొని వివిధ ప్రాంతాల నుంచి, వెనుకబడిన ప్రాంతాల నుంచి, వెనుకబడిన కులాల నుంచి ఎందరో చదువుకోవడానికి యూనివర్సిటీకి వచ్చారు. వాళ్ళు వచ్చిన వాళ్ళలో ఎందరో అనేక సమస్యలను ఎదుర్కొన్నారు. కొందరు మౌనంగా ఉన్నారు, కొందరు బాధపడ్డారు, అర్ధాంతరంగా చదువులు వదిలేసి వెళ్ళిపోయారు, కొందరు ఓర్చుకొని చదువుకున్నారు, కుమిలిపోయారు. ఇలా ఎన్నో జరిగాయి సంఘటనలు. కానీ rohith vemula ఆత్మహత్య ఈ సంఘటన దేశాన్నంతా కుదిపేసింది, ప్రపంచం అంతా ప్రచారంలోకి వచ్చింది. rohith vemula ఒక దళిత విద్యార్థి, గుంటూరు జిల్లా నుంచి చదువుకోవడానికి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలోకి వచ్చాడు. ఆయన చదువే ఆ సబ్జెక్ట్లో అత్యుత్తమమైన ప్రతిభ కలిగినటువంటి వాడు. సైన్స్కు సంబంధించి, సోషల్ స్టడీస్ సంబంధించి, ఆర్ట్స్కి సంబంధించి వివిధ ఏజెన్సీలు ఫెలోషిప్లు ఇస్తాయి. ఐసిఎస్ఆర్ ఫెలోషిప్ ఉంటుంది, సిఎస్ఐఆర్ ఫెలోషిప్ ఉంటుంది, జేఆర్ఎఫ్ ఫెలోషిప్ ఉంటుంది. పరిశోధన పిహెచ్డి చేయడానికి నెలకి 20-25 వేలు, 30,000 ఫెలోషిప్ ఇస్తూ ఉంటుంది గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్. అట్లా భారతదేశంలో ఉన్న గొప్ప గొప్ప సంస్థల నుంచి ఫెలోషిప్ను పొంది పరిశోధన చేస్తున్న విద్యార్థి అలా ఫెలోషిప్ రావటం అనేది అంత సులభంగా వచ్చేది కాదు. మరి ఏమిటి సంఘటన? ఒక చిన్న సంఘటన, హాస్టల్ సమస్యకు సంబంధించిన ఒక చిన్న సంఘటన మొదలై ఆ హాస్టల్ సమస్యని తమ దృష్టికి తీసుకురావడానికి, అంటే అధికారుల దృష్టికి తీసుకురావడానికి హాస్టల్లో భోజనం చేస్తున్నప్పుడు ఒక రెండు విద్యార్థి సంఘాలకి సంబంధించి చర్చ జరిగి, అంటే ఏఎస్ఏ అనే ఒక విద్యార్థి సంఘం, అంబేద్కర్ స్టూడెంట్ అసోసియేషన్, ఏబీవీపీ అనే ఒక విద్యార్థి సంఘం, అఖిల భారత విద్యార్థి పరిషత్, ఈ రెండు సంఘాలకు సంబంధించిన కార్యకర్తల మధ్యన జరిగినటువంటి ఆ చర్చ అది చిన్నపాటి. ఆ చర్చలో భాగంగా ఒక కింది కులాన్ని, దళిత కులాన్ని అవమానిస్తూ ఏబీవీపీకి సంబంధించిన ఒక విద్యార్థి మెయిల్ పెట్టడం, ఆ మెయిలు విస్తృతంగా ప్రచారంలోకి రావటం, ఎస్సీలని విశ్వవిద్యాలయాల స్థాయిలో చదువుకునేటటువంటి విద్యార్థులు, తమతో పాటు చదువుకునే విద్యార్థులు పై కులాల వాళ్ళు ఇలా అవమానిస్తూ మెయిలు పెట్టడాన్ని వ్యతిరేకించి దళిత విద్యార్థులందరూ వీసీ దృష్టికి విషయాన్ని తీసుకెళ్లారు. అదేవిధంగా చీఫ్ వార్డెన్ దృష్టికి విషయాన్ని తీసుకెళ్లారు. ఆ విషయాన్ని తీసుకొని వెళ్ళి మాట్లాడుతున్న క్రమంలో హాస్టల్ గదిలో చీఫ్ వార్డెన్ హాస్టల్ దగ్గర జరిగిన చర్చ, చిన్నపాటి ఘర్షణ, అది చివరికి అప్పుడు విద్యార్థుల్ని ఒక 5-6 మంది విద్యార్థులని రెస్టికేట్ చేశారు. అంటే విశ్వవిద్యాలయాల నుంచి వాళ్ళని బహిష్కరించారు. వాళ్ళ చదువుల్లో చదువు కొనసాగించకుండా బహిష్కరించారు. అలా బహిష్కరించిన తర్వాత విద్యార్థులందరూ ఏకమై ఆ సెంట్రల్ యూనివర్సిటీలో షాప్కమ్ దగ్గర టెంట్ వేసుకొని ఆ టెంటుకు, ఆ శిబిరానికి, ధర్నా శిబిరానికి రెస్టికేట్ చేయబడిన విద్యార్థులని తిరిగి మళ్ళీ వాళ్ళకి అడ్మిషన్స్ ఇవ్వాలి అనే నినాదముతో, డిమాండ్తో శిబిరం ఏర్పాటైంది. ఆ శిబిరానికి వెలివాడ అని పేరు పెట్టారు. హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయంలో వెలివాడ. వెలివాడ అంటే మీ అందరికీ తెలుసు. ఆ మధ్యన ఒక అమ్మాయి అడిగింది నన్ను, వెలివాడ అంటే ఊరు పేరా సార్ అని అడిగింది. పాపం ఈ రోజుల్లో చదువుకుంటున్న అమ్మాయిలకి, పట్టణంలో చదువుకున్న అమ్మాయిలకి ఈ విషయం తెలియదు కదా. గ్రామాలలో దళితులు నివసించే ఆ వాడలని వెలివాడలు అంటారు. వెలివేసినటువంటి ప్రజలు నివసించే వాడలు. అలా సెంట్రల్ యూనివర్సిటీలో కూడా బహిష్కరణకు గురయ్యారు గనక, రెస్టికేషన్కు గురయ్యారు గనక, ఈ రెస్టికేషన్కు గురైన విద్యార్థులు అందరూ కూర్చున్నటువంటి ఆ శిబిరాన్ని వెలివాడని పేరు పెట్టుకున్నారు. చాలా రోజులు తమ నిరసనను వ్యక్తం చేశారు. ఆ తర్వాత ఈ నిరసన జరుగుతున్న క్రమంలోనే rohith vemula ఈ పాలక వర్గాలు, ఈ ప్రభుత్వాలు స్పందించకుండా నిర్లిప్తంగా ఉన్నప్పుడు, ఉదాసీనంగా ఉన్నప్పుడు, అధికారులు, విశ్వవిద్యాలయ అధికారులు కూడా ఏమాత్రం చలించనప్పుడు ఈ వ్యవస్థ ఇంత కఠినంగా ఉందా అని మనస్తాపానికి గురై ఒంటరిగా హాస్టల్ గదిలో ఉరిపెట్టుకొని చనిపోయాడు. ఆయన చనిపోవడానికి ఎవరు కారణం? వ్యవస్థ కారణం. ఏ వ్యవస్థ కారణం? విశ్వవిద్యాలయాల వ్యవస్థ కారణం, సమాజం కారణం, పాలకవర్గాలు కారణం. ఈ మొత్తములో మనం ఒక దగ్గర పెట్టి చూస్తేనే మనకు అర్థమవుతుంది. సో rohith vemula చనిపోయిన తర్వాత ఆ యూనివర్సిటీ ఒక సెమిస్టర్ అశాంతం ఒక 5-6 నెలలు ఉద్యమ కేంద్రంగా మారింది. దేశవ్యాప్తంగా ఉన్న ఎందరో మేధావులు వచ్చారు. తెలుగు నేల మీద ఉన్న మేధావులు, ప్రజా సంఘాలు, పార్టీలు, స్వయంగా ప్రతిపక్ష పార్టీ నాయకుడు, కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష పార్టీ ఆ నాయకుడు రాహుల్ గాంధీ కూడా అక్కడికి వచ్చి ధర్నా శిబిరాన్ని సందర్శించాడు. రోహిత్ వేములకి న్యాయం జరగాలి, ఆయనను రెస్టికేట్ చేసిన వైస్ ఛాన్సలర్ను సస్పెండ్ చేయాలి అని ఉద్యమం జరిగింది. ఆ ఉద్యమం క్రమంలో rohith vemula తిరిగి రాలేడు, కానీ rohith vemula రాజేసిన ఆ పోరాటం దేశవ్యాప్తంగా అన్ని విశ్వవిద్యాలయాల్లో ఒక ప్రధానమైన చర్చనీయాంశంగా మారింది. విశ్వవిద్యాలయాల్లో కుల వివక్ష, అణిచివేత, తక్కువ చూడటం ఇలా ఇంకా కొనసాగుతుందా భారతదేశంలో? ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ లాంటి చట్టాలు వచ్చాక కూడా గ్రామాల్లో జరుగుతున్నాయంటే, పని ప్రదేశాల్లో జరుగుతున్నాయంటే అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఆయా సమాజాలు, అక్కడ ఉండే ప్రజలు వారి వెనుకబాటుతనం వలన జరుగుతున్నాయని అనుకోవచ్చు. కానీ విశ్వవిద్యాలయంలో చదువుకున్నటువంటి ప్రొఫెసర్లు మేధో సంబంధమైన కార్యకలాపాలు జరిగే చోట ఆ విధంగా ఆయన చావుకు కారణం ఏర్పడటం అనేది అతిపెద్ద విషాదం. అందుకే ఈ విషాదం, ఇలాంటి మరణాలు ఉండకూడదు అని పోరాటం జరిగింది. ఆ పోరాట ఫలితంగా ఒక చర్చ జరిగింది. కానీ విషాదం ఏమిటంటే ఇప్పటికీ మనకి వినిపించని కనిపించని రోహిత్ వేములు ఎందరో ఉన్నారు. ఐఐటీలలో, ఐఐఎంల్లో, సెంట్రల్ యూనివర్సిటీస్లలో ఇలా ద్రవీకరించిన స్థితి, ఘనీభవ స్థితి కాకుండా ద్రవస్థితిలో ఉన్న కులం వివిధ రూపాల్లో తన ప్రభావాన్ని చూయిస్తుంది. అలా చూయించటం చాలామంది అర్ధాంతరంగా చదువులు వదిలేస్తున్నారు. అందుకే ఈ సమాజంలో కులము అనే ఒక జాడ్యం పట్టి పీడిస్తున్నది. ఈ పట్టి పీడిస్తున్న జాడ్యం రోజు రోజుకు పెరుగుతున్నది. ఇదే అతిపెద్ద విషయం. దేశంలో కులం ఎక్కడుందండి అని మాట్లాడే వాళ్ళ శాతం ఇలా మాట్లాడే వాళ్ళని మనం వింటూ ఉంటాం. కానీ రోజు రోజుకి ఆ కులం వివిధ రూపాలను సంతరించుకొని రాజకీయ వ్యవస్థలో ప్రభావం చూపిస్తుంది, సామాజిక వ్యవస్థలో ప్రభావం చూపిస్తుంది, విద్యా వ్యవస్థలో ప్రభావం చూపిస్తుంది, పని ప్రదేశాల్లో ప్రభావం చూపిస్తుంది. మరి ఎన్ని రోజులు ఈ కులం ఇలా వెంటబడి తరుముతూ ఉంటే మనందరం అనుభవిస్తూ ఉండాలి, మౌనంగా ఉండాలి. అందుకే భారతదేశం వెలుగుతుంది అంటున్నారు, భారతదేశం రైజింగ్లో ఉంది అంటూ ఉన్నారు, భారతదేశం వికసిస్తుంది అంటున్నారు. మరి వికసించే భారతదేశంలో కుల అణిచివేత కొనసాగటం అనేది అది అభివృద్ధికి పరిమితులను విధిస్తుంది. గనక ఈ కుల నిర్మూలనకు సంబంధించిన ఆలోచనలు విశ్వవిద్యాలయాల స్థాయిలో కుల సంబంధమైన వివక్ష జరగకుండా చూడవలసిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉందని మనం మళ్ళీ మళ్ళీ గుర్తు చేయాలి.